అస్సలాము అలైకుం. ఈరోజు నేను సూపర్ టేస్టీ క్రిస్పీ పెప్పర్ మష్రూమ్స్ను చేస్తున్నానండి. కరకరలాడేటువంటి మష్రూమ్స్ నేను చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి ఇవి. ఒక క్లిప్ కూడా మిస్ కాకుండా ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం పదండి. మష్రూమ్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. మష్రూమ్స్ మ్యారినేట్ చేయడానికి 2 టేబుల్ స్పూన్స్ కార్న్ ఫ్లవర్, 1 teaspoon garlic chopped, 5 green chilli split చేయాలి, 2 sprigs of curry leaves, taste తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్. ఒక పెద్ద బౌల్లోనికి మష్రూమ్స్ తీసుకుని ఇందులోనికి టేస్ట్ తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ఏమో పెప్పర్ పౌడర్, కార్న్ ఫ్లవర్ వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలకు కార్న్ ఫ్లవర్ ఇలా బాగా కోట్ అవ్వాలండి. ఒకవేళ తక్కువ పడితే కనుక మీరు ఇంకొంచెం కార్న్ ఫ్లవర్ ఎక్స్ట్రా వేసుకోండి. ఒక 10 మినిట్స్ మ్యారినేట్ చేసిన తర్వాత పక్కన పెట్టేసేయండి. ఒక 15 మినిట్స్ తర్వాత నీళ్ళన్నీ వదిలి ఇలా బాగా కోట్ అయిపోయాయండి మనం వేసిన స్పైసెస్ అన్ని మష్రూమ్స్కు. ఇప్పుడు నూనె కాగబెట్టుకున్నాను నేను. కాగిన నూనెలోనికి ఇలా మష్రూమ్స్ను ఒక్కొక్కటిగా వేసుకోండి. అటు ఇటు తిప్పుతూ వీటిని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి బాగా క్రిస్పీ అయిపోయాయి. వీటిని నూనెలో నుంచి తీసేద్దాము. నేను ఇలా వేయించి పక్కకు తీసుకున్నానండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి ఇవి. ప్యాన్ లోనికి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం క్రష్ చేసి పెట్టుకున్నటువంటి గార్లిక్ ఇందులోనికి వేస్తున్నాను. గ్రీన్ చిల్లీస్ని వేస్తున్నాను. హైలో పెట్టి ఒక 2 మినిట్స్ వీటిని బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనికి నేను మనం వేయించుకున్నటువంటి మష్రూమ్స్ని వేసేసాను. ఇప్పుడు కర్రీ లీవ్స్ కూడా వేసేస్తున్నాను. అన్నిటిని కలిపేసుకోండి బాగా. ఇప్పుడు వీటిని ప్లేట్లోనికి వేసేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు సూపర్ టేస్టీ క్రిస్పీ మష్రూమ్స్ మనకు తినడానికి సిద్ధంగా ఉన్నాయి.